శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే హేమంత ఋతౌ మార్గశీర్షమాసే శుక్లపక్షే శుభతిథి శుభవాసర శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య దేవదేవదేవస్య శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య యజమాన్యస్య గోత్రనామధేయస్య పోగునూళ్ళ గోత్రోద్భవస్య పరుచూరి రామకృష్ణానామధేయస్య ధర్మపత్నీ సమేతస్య సహ కుటుంబానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. చిట్టిపళ్ళ గోత్రోద్భవస్య నర్రా విజయభాస్కర్రావు నామధేయస్య ధర్మపత్నీ సమేతస్య సహ కుటుంబానాం మీనోళ్ళ గోత్రోద్భవస్య కొల్లిపర కృష్ణారావు నామధేయస్య ధర్మపత్నీ సమేతస్య సహ కుటుంబానాం విప్పళ్ళ గోత్రోద్భవస్య మున్నంగి శేషగిరిరావు నామధేయస్య ధర్మపత్నీ సమేతస్య సహ కుటుంబానాం ఆరునోళ్ళ గోత్రోద్భవస్య కామినేని తేజాకృష్ణానామధేయస్య ధర్మపత్నీ సమేతస్య సహ కుటుంబానాం వల్లుట్ల గోత్రోద్భవస్య కుర్రా వెంకట శివరామకృష్ణానామధేయస్య ధర్మపత్నీ సమేతస్య సహ కుటుంబానాం రేచర్ల గోత్రోద్భవస్య యార్లగడ్డ వెంకట రాంబాబు నామధేయస్య ధర్మపత్నీ సమేతస్య సహ కుటుంబానాం మామిళ్ళ గోత్రోద్భవస్య తుమ్మల శ్రీనివాసరావు నామధేయస్య ధర్మపత్నీ సమేతస్య సహ కుటుంబానాం పోగునోళ్ళ గోత్రోద్భవస్య దావులూరి శ్రావణ్నామధేయస్య ధర్మపత్నీ సమేతస్య సహ కుటుంబానాం మారుట్ల గోత్రోద్భవస్య సుంకర వెంకటేశ్వరరావు నామధేయస్య ధర్మపత్నీ సమేతస్య సహ కుటుంబానాం యజమాన్యస్య గోత్రస్య ధర్మాల వేగుంట వెంకటరామారావు నామధేయస్య దాతా ధర్మపత్నీ సమేతస్య సహ కుటుంబానాం విప్పళ్ళ గోత్రోద్భవస్య గంటా కోటేశ్వరరావు నామధేయస్య దాతా ధర్మపత్నీ సమేతస్య సహ కుటుంబానాం మామిళ్ళ గోత్రోద్భవస్య తుమ్మల గోవర్ధన్నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. మామిళ్ళ గోత్రోద్భవస్య తుమ్మల శ్రీరాములు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. రేచర్ల గోత్రోద్భవస్య యార్లగడ్డ సత్యనారాయణ నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. కడిమెళ్ళ గోత్రోద్భవస్య పొట్లూరి సీతారాం ప్రసాదు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. పిడుగునోళ్ల గోత్రోద్భవస్య ఆలూరి VRY బాబు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. మీనోళ్ల గోత్రోద్భవస్య కొల్లిపర కిషోర్ బాబు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. తాటిపళ్ళ గోత్రోద్భవస్య కొమ్మినేని రమేష్ నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. పిప్పాళ్ళ గోత్రోద్భవస్య లింగం పిచ్చేశ్వరరావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. మునిగోళ్ళ గోత్రోద్భవస్య మువ్వా శ్రీనివాసరావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. పమిడిపాళ్ళ గోత్రోద్భవస్య వసంత రామారావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. పిప్పాళ్ళ గోత్రోద్భవస్య లింగం బాపయ్య చౌదరి నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. పిప్పాళ్ళ గోత్రోద్భవస్య లింగం నవీన్ నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. చందనోళ్ళ గోత్రోద్భవస్య కొత్తపల్లి రాజేశ్వరరావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. మామిళ్ళ గోత్రోద్భవస్య తుమ్మల కోదండరామయ్య నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. పిప్పాళ్ళ గోత్రోద్భవస్య లింగం వీరయ్య చౌదరి నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. పోగునోళ్ళ గోత్రోద్భవస్య పరుచూరి రాధాకృష్ణమూర్తి నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. చిట్టిపళ్ళ గోత్రోద్భవస్య నర్రా శేషవర్ధన్ రావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. గురుందపాల గోత్రోద్భవస్య కాట్రగడ్డ హనుమంతరావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. చెరుకునోళ్ల గోత్రోద్భవస్య దొడ్డపనేని నరేంద్రానామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. పమిడిపాళ్ల గోత్రోద్భవస్య చలసాని తేజోకృష్ణానామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. దాసనోళ్ల గోత్రోద్భవస్య అల్లూరి శ్రీనివాసరావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. రేచర్ల గోత్రోద్భవస్య యార్లగడ్డ రామ్మోహన్ రావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. కంచర్ల గోత్రోద్భవస్య ఓబిళ్ళనేని నాగరాజు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. మీనోళ్ల గోత్రోద్భవస్య కొల్లిపర రామకోటేశ్వరరావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. చెరుకునోళ్ల గోత్రోద్భవస్య దొడ్డపనేని వెంకటేశ్వరరావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. పమిడిపాళ్ల గోత్రోద్భవస్య కొల్లి యుగంధర్నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. విపర్ల గోత్రోద్భవస్య మండవ వెంకటరత్నం నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. పమిడిపాళ్ల గోత్రోద్భవస్య కొల్లి శంకర్రావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. గోగునోళ్ల గోత్రోద్భవస్య గరికపాటి ప్రభాకర్రావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. చెన్నగిరి గోత్రోద్భవస్య నెట్టం వెంకటేశ్వరరావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. పమిడిపాళ్ల గోత్రోద్భవస్యాం వేములపల్లి సత్యనారాయణ నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. పమిడిపాళ్ల గోత్రోద్భవస్య వేములపల్లి శ్రీరామ్ నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. విపర్ల గోత్రోద్భవస్య ఉప్పలపాటి హేమంతు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. విపర్ల గోత్రోద్భవస్య ఉప్పలపాటి విజయ్ నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. మీనోళ్ల గోత్రోద్భవస్య కొల్లిపర వెంకటేశ్వరరావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. పోగునోళ్ల గోత్రోద్భవస్య పరుచూరి వెంకటరామయ్య నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. పోగునోళ్ల గోత్రోద్భవస్య పరుచూరి శ్రీహరిరావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. పోగునోళ్ల గోత్రోద్భవస్య పరుచూరి ధనకోటేశ్వరరావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. విప్పళ్ళ గోత్రోద్భవస్య బోయపాటి శ్రీనివాసరావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. పత్సనోళ్ల గోత్రోద్భవస్య కనిగంటి శ్రీనివాసరావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. రేచర్ల గోత్రోద్భవస్య యార్లగడ్డ రాజేంద్ర ప్రసాద్ నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం.
విప్పళ్ళ
గోత్రోద్భవస్య మున్నంగి శ్రీనివాసరావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. మామిళ్ళ గోత్రోద్భవస్య తుమ్మల రమేష్ నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. విప్పళ్ళ గోత్రోద్భవస్య కొరివి వెంకట శివనాగ పవన్ రామకృష్ణారావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం.
చెరుకునోళ్ల గోత్రోద్భవస్య దొడ్డమనేని రంగారావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. విపర్ల గోత్రోద్భవస్య సుంకర రాకేష్ నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య విపర్ల గోత్రోద్భవస్య సుంకర సురేష్ నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. కడిమెళ్ళ గోత్రోద్భవస్య పొట్లూరి వెంకటేశ్వరరావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. దేచట్ల గోత్రోద్భవస్య శ్రీవల్లభనేని వెంకటేశ్వరరావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. యజమాన్యస్య గురంధలపాల గోత్రోద్భవస్య కాట్రగడ్డ లక్ష్మీనారాయణరావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. ప్రేపాళ్ల గోత్రోద్భవస్య బొప్పన సాయి కృష్ణానామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. పోగునోళ్ల గోత్రోద్భవస్య పరుచూరి సత్యనారాయణ నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. ముసునోళ్ల గోత్రోద్భవస్య ఏలప్రోలు శ్రీనివాసరావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. కోనోళ్ల గోత్రోద్భవస్య చావా వెంకటేశ్వరరావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. కాగితాల గోత్రోద్భవస్య పాలడుగు వెంకటేశ్వరరావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. కడిమెళ్ళ గోత్రోద్భవస్య పొట్లూరి వెంకటేశ్వరరావు నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం. యజమాన్యస్య యజమాన్యోః సహ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం క్షేమస్య ధైర్య విజయ అభయ ఆయుః ఆయురారోగ్య ఐశ్వర్యాభి ఉన్నత ఉద్యోగ వ్యాపార వ్యవసాయ లక్ష్మీ సమృద్ధ్యనుకూల్యతా సిద్ధిరస్తు. నూతన వృత్తిరీత్యా అనుకూల్యతాఫలసిద్ధిరస్తు. జయీ భవ, విజయీ భవ, దిగ్విజయీ భవ. శుభగం శుభం సర్వత్రా విజయీ భవ. శతమానం భవతి శతాయ పురుషస్వేదేంద్రియే ఆయుష్వేదేంద్రియే ప్రతిష్టతి. శుభగం శుభం.